పేద ప్రజల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం మొదటి ప్రాధాన్యతనిస్తోందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. సోమవారం వేములవాడ పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో వేములవాడ రూరల్ మండలం పరిధిలోని 9 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అర్హులైన 44 మందికి 14,20,000 విలువ గల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అర్బన్ పట్టణ పరిధిలోని 10,72,000 విలువ గల 32 ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను రాష్ట్ర ప్రభుత్వ విప్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం అప్పుల కుప్పగా మార్చినా కానీ ఇందిరమ్మ రాజ్యంలో గత ప్రభుత్వం అమలు చేస్తున్న ఒక్క పథకాన్ని కూడా రద్దు చేయకుండా నూతన పథకాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. గత 10 సంవత్సరాల్లో 10 రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదన్నారు. తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డులు లేని వారికి కార్డులు ఇస్తూ వెంటనే 6 కిలోల సన్న బియ్యం పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 5,61,000 నూతన రేషన్ కార్డులు మంజూరు, 27,83,000 అదనపు ఇంటి సభ్యులను రేషన్ కార్డులు నమోదు చేసినట్లు తెలిపారు. నిరుపేదలకు పక్క ఇంటి నిర్మాణం కోసం వారి స్వంత ఇంటి కలను సాకారం చేస్తూ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. పేద ప్రజలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందజేయడం జరుగుతుందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు కేబినెట్ సమావేశంలో చారిత్రాత్మక నిర్ణయం తీసుకుని అమలు చేసేందుకు పంచాయతీరాజ్ చట్టం 2018కి సవరణలు చేస్తూ ఆర్డినెన్స్ జారీ చేయాలని కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
అన్నా వస్తే ఆదుకునే నాయకుడు అంటే మన ఎమ్మెల్యే గారు ఆశీనా గారే. ఎలక్షన్లో చెప్పిన మాట ప్రకారంగా ఏ పనైనా ఫోన్ ద్వారా కానీ ఇంటికి వచ్చి చెప్పినా కానీ అప్పటికప్పుడు పరిష్కరించి చేసే నాయకుడు అంటే బీసీ బిడ్డ మన ఎమ్మెల్యే ఆశీనా గారే. గత 10 సంవత్సరాలు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు లక్షలాది రూపాయలు తీసుకొచ్చి ప్రజలకు ఆరోగ్యంగా ఇబ్బంది పాలైనప్పుడు చేదోడు వాదోడుగా ఉంటుందని
ఈరోజు మన వేములవాడ వార్డు 28 వార్డులకు గాను మన నియోజకవర్గ ప్రజలకు అందరికీ మన అన్న ఉన్నాడంటే ఎమ్మెల్యే ఆది సీనన్ననే మన ప్రభుత్వ వైపు ఎన్ని పనులు చేస్తున్నాడంటే ఎన్ఓసి కానీ ఎల్ఓసి కానీ ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ నెల రోజుల లోపలనే అన్న తెప్పించి ఇవ్వడం, అదేవిధంగా మన వేములవాడను సుధా సస్యశ్యామలం చేయడం, మొన్న రోడ్ల వెడల్పు కార్యక్రమం కానీ అన్ని విధాల వేములవాడలో చేయడం జరుగుతుంది.
తెలిసిన నుండి మండలంలో కానీ అదే అన్నగారి ఇంటికాడ కానీ ఎప్పుడు పంచినా నెలకు కోటి రూపాయల చొప్పున కోటి లెక్క పంచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 2 సంవత్సరాల లోపే మన ప్రభుత్వ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో, సోనియా గాంధీ ఆధ్వర్యంలో మనకు 6 గ్యారెంటీలు అమలు భాగంగా, అదేవిధంగా రైతు రుణమాఫీ కానీ, మహిళా తల్లులకు బస్సు ఫ్రీ కానీ, అదేవిధంగా 6 గ్యారెంటీలు ఇచ్చిన అమలులో భాగంగా మనకు ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ మనకు సన్న బియ్యం కానీ, అదేవిధంగా గత 10 సంవత్సరాల ప్రభుత్వంలో ఒక్క ఇందిరమ్మ డబల్ బెడ్రూమ్ కానీ ఒక్క డబల్ బెడ్రూమ్ ఇయ్యని నాయకులు.
అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద కూడా 9 మందికి ఈరోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. అసలు సీఎం రిలీఫ్ ఫండ్ అంటే గత 10 సంవత్సరాల కింద ఎవరికో కొందరికే తెలుసుండే, అది బీఆర్ఎస్ కార్యకర్తలకు తప్ప ప్రజానీకానికి తెలియకపోతుండే. ఈరోజు పెద్దలు ఆది శ్రీనివాస్ గారు గెలవగానే రిలీఫ్ ఫండ్ అనే కార్యక్రమాన్ని నియోజకవర్గంలో ఉండే విస్తృతంగా ప్రచారం చేసి పేదలందరికీ అండగా ఉండమని చెప్పి వారి యొక్క మరి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఎల్ఓసీలే కానివ్వండి, ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చితే మరి మేము తీసుకొస్తున్నటువంటి ఎస్టిమేట్ ప్రకారంగా మరి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మీరు ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజలందరికీ మేలు చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈరోజు మరి మీ అందరికీ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల కూడా, ఒక్కసారి కాదు, ప్రతి నెల కూడా అన్నగారి కారు లోపల మన సీఎం రిలీఫ్ ఫండ్లు మరి ఫైల్ పోతున్నాయి సీఎం ఆఫీస్ కు. ప్రతి నెల మనకు తీసుకొచ్చి మీ యొక్క చెంతకే చెక్కులు ఇవ్వడం జరుగుతుంది.
నిస్సాయులకు సాయాన్ని అందించాలని చెప్పిన ఒక లక్ష్యంలో, పేదలకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా అపన్న హస్తాన్ని అందివ్వాలని చెప్పిన ఒక లక్ష్యంతో రాష్ట్రంలో ఆర్థికంగా గత ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టిపోయిందో, రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చినటువంటి సందర్భంలో కూడా ఆనాడు తెలంగాణ వచ్చినప్పుడు ఆ ప్రభుత్వం 16,000 కోట్ల నిల్వతో ఏటా 77,000 కోట్ల అప్పుతో వాళ్ళ చేతిలో పెట్టిన రోజు సంవత్సరానికి 6,000 వడ్డీ కట్టే పరిస్థితి. కానీ ఈరోజు ఇందిరమ్మ రాజ్యం కావాలని మార్పు కోరినటువంటి ప్రజలు ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చూస్తే 8 లక్షల కోట్ల అప్పుతో ఆనాడు సంవత్సరానికి 6,000 కట్టే వడ్డీ ఈరోజు నెలకు 6,000 వడ్డీ కట్టే పరిస్థితి ఉన్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోతున్న సందర్భంలో ఈ రోజు నుంచే ఇప్పటికే రేషన్ కార్డులను పేదలకు అందించేటువంటి ఒక కార్యక్రమాన్ని, ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని 10 సంవత్సరాల్లో 10 కార్డులు కూడా ఇవ్వని ప్రభుత్వం ఆనాటిదైతే, గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో 10 రేషన్ కార్డులు కూడా ఇవ్వని పరిస్థితి ఆనాటిదైతే, 10 ఏళ్ల క్రితం పెళ్ళై కోడలుగా ఇంట్లో చేరితే కూడా ఆ తల్లికి రేషన్ కార్డులో పేరెక్కని వైనం, రేషన్ కూడా రాని సందర్భం. ఆ ఇంట్లో మనవడు మనవరాలు జన్మించి ఇప్పుడు 4వ తరగతి 5వ తరగతి చేరుకున్నా వారికి రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి ఆ ప్రభుత్వం. కానీ ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ ఇచ్చే సంకల్పము, ఇచ్చే కార్యక్రమం అమలు చేస్తూ ఇవ్వడమే కాదు, రేషన్ కార్డు ఇవ్వడంతో పాటు వెంటనే 6 కిలోల బియ్యం చొప్పున 3 నెలలది ఒకేసారి ఇచ్చేటువంటి సందర్భం. ఇది రేషన్ కార్డు నిరంతరం కొనసాగే ప్రక్రియ కూడా పెట్టినటువంటి సందర్భంలో డబల్ బెడ్రూమ్లు ఇస్తామని ఆశ చూపి 10 ఏళ్లలో 10 ఇండ్లు కూడా ఇవ్వని సందర్భం అయితే ఈరోజు 4,50,000 ఇళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నియోజకవర్గంలో 3,500 ఇళ్ళు స్పెషల్ కోటా కింద కూడా వచ్చిన సందర్భం ఉంది. సన్న బియ్యం ఊహకందని ఆ ప్రభుత్వం అసలు పట్టించుకున్న పరిస్థితి లేని సందర్భంలో ఈరోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, నిరుపేదల ఇళ్లకు కరెంటు బిల్లు కూడా పూర్తిగా మాఫీ చేసిన సందర్భం, 200 యూనిట్లకు సంబంధించి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిన సందర్భం, 500కే సిలిండర్ ఇచ్చే సందర్భం, ఆడతలు ఆర్టీసీ బస్ ఎక్కితే ఉచిత ప్రయాణం కావించే సందర్భం.